Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మొన్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తన తాడేపల్లి ప్యాలెస్లో ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో కీలకంగా చూసుకుంటే విజయసాయిరెడ్డిని విమర్శిస్తూ, అంటే రాజ్యసభ సభ్యత్వ స్థానాలకి ఎవరైతే నలుగురు రాజీనామా చేసి పార్టీకి రాజీనామా చేసి మారిపోయారో వాళ్ళని ఉద్దేశించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. వాళ్ళు వాళ్ళ విలువలు విశ్వసనీయత కోల్పోయారు, క్యారెక్టర్ని చంపేసుకున్నారు, ఎవరికో భయపడో రాజకీయ ప్రయోజనాల కోసం అని చెప్పి వాళ్ళను వాళ్ళు అమ్మేసుకున్నారని చెప్పి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అందులో ప్రధానంగా చూసుకుంటే విజయసాయిరెడ్డి. అయితే విజయసాయిరెడ్డి నిన్న దానికి ప్రత్యేకించి కూడా ట్విట్టర్ వేదికగా కౌంటర్ ఎత్తు, నేను కేవలం నా వ్యక్తిగత అభిప్రాయం వల్ల మాత్రమే నేను పార్టీకి రాజీనామా చేశాను, రాజ్యసభ సభ్యత్వ స్థానానికి రాజీనామా చేశాను, నాకు అందరి మీద విలువ ఉంది, విలువలు విశ్వసనీయత గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడకూడదు అనేటట్టు చెప్పడం అయితే జరిగింది. అంటే ఇండైరెక్ట్గా చెప్పాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డి కౌంటర్ వేశారు. ఆ విజయసాయిరెడ్డి వెంటనే కూడా నెక్స్ట్ డేనే ట్విట్టర్ వేదికగా విజయసాయిరెడ్డి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి అయితే చాలా గట్టిగా కౌంటర్ అయితే ఇచ్చారు. అంటే ఇక్కడ ఎలా ఉందనంటే వీళ్ళిద్దరూ కూడా ఓపెన్గా చెప్పాలంటే ఒకానొక టైంలో పార్ట్నర్స్, వ్యాపారంలో కానీ రాజకీయాల్లో కానీ బిజినెస్లో కానీ, మెయిన్గా అక్రమ సంపాదన అంటే అక్రమస్తులు ఏవైతే కూడబెట్టారో వాటిల్లో కానీ, అక్రమ కేసుల్లో కూడా, ఈవెన్ జైల్లో కూడా వీళ్ళిద్దరూ పార్ట్నర్సే. అన్ని విషయాల్లో కూడా వీళ్ళిద్దరూ పార్ట్నర్స్. కానీ వీళ్ళిద్దరికీ ఎక్కడ చెడింది అనేది మనం అయితే అంత క్లియర్ కట్గా చెప్పలేం. కానీ కానీ కీలకంగా చూసుకుంటే విజయసాయి రెడ్డికి వైఎస్ఆర్సీపీ పార్టీలో అయితే మాత్రం ఇంపార్టెన్స్ అనేది లేదు. అది ఎక్కడ లేదు అనేది మొదటి అడుగు ఎక్కడ పడిందని అంటే, మొదట్లో రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ అధికారంలోకి వచ్చే సమయంలో చూసుకుంటే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ మూడు జిల్లాలకి కూడా పార్టీ ఇన్ఛార్జి కింద, జిల్లా ఇన్ఛార్జీల కింద పార్టీ కార్యక్రమాలు కానీ వ్యవహారాలు కానీ ప్రతి ఒక్కటి కూడా ఆయనకి తెలిసే విధంగా ఆయన్ని ఇన్ఛార్జి కింద నియమించడం జరిగింది. ఆ మూడు జిల్లాలకి ఆయన్ని ఇన్ఛార్జి కింద నియమించడం అయితే జరిగింది. కానీ ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా కొన్ని కొన్ని వ్యవహారాలు చేయడం, ఆయన వెనకాల ఉండే వ్యక్తులు కొంతమంది ఎవరికి తెలియకుండా, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా కొన్ని కొన్ని వ్యవహారాలు అనేవి నడపడం అయితే జరిగింది. అంటే ఎక్కువ నిర్ణయాలు అనేవి ఆయన తీసుకోవడం జరిగింది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ఏంటంటే చిన్న విషయం కానించి పెద్ద పెద్ద విషయాల వరకు ప్రతి ఒక్క విషయం కూడా పార్టీలో ఎవరు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఎక్కడ ఏం జరుగుతుంది అనే ప్రతి ఒక్క విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియాలి. ఆయన మాట, ఆయన నిర్ణయం లేనిదే ఏది కూడా జరగడానికి లేదు అనేటట్టు ఆయన అయితే వ్యవహరించేవారు. అయితే ఇక్కడ ఈ మూడు జిల్లాలకు సంబంధించి విజయసాయి రెడ్డి అయితే కొంత ఆయన ప్రత్యేకించి కూడా ఇంపార్టెన్స్ తీసుకోవడం, వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేయడం, ఈయనే పెద్దగా వ్యవహరించడం అయితే జరిగేది. కానీ ఈ విషయాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకపోవడం జరిగేది. పైగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎవరు ఉన్నారనంటే సజ్జల రామకృష్ణారెడ్డి.
సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి కొంత విజయసాయిరెడ్డి మీద అసంతృప్తి వచ్చే విధంగా ఆయన మీద కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈయనకి అంటే విజయసాయిరెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి గారికి కొంత అసంతృప్తి వచ్చింది. అప్పుడు ఏం చేశారంటే ఈ ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి విజయసాయిరెడ్డిని అయితే ఇన్ఛార్జ్ కింద తప్పించి ఆ ప్లేస్లోకి వైవి సుబ్బారెడ్డిని అయితే వేయడం జరిగింది. ఇక్కడ మెయిన్గా చూసుకుంటే అప్పటి నుంచి కూడా విజయసాయిరెడ్డికి అయితే పార్టీలో ఇంపార్టెన్స్ అనేది చాలా వరకు కూడా తగ్గిపోయింది. పైగా ఈయన ప్రత్యక్ష రాజకీయాల్లో లేడు. రాజ్యసభ సభ్యత్వ స్థానం అనేది అది నామినేటెడ్ పోస్టులోకి వస్తుంది కాబట్టి దానికి ప్రత్యక్ష రాజకీయాలకి అంత సంబంధం అయితే ఉండదు. లోకల్ క్యాడర్ ఎవరైతే ఉన్నారో, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్లతో ఈయనకి పెద్దగా సత్సంబంధాలు అనేవి ఉండేవి కావు. ఎందుకు అని అంటే ఇక్కడ ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి ఈయన్ని ఇన్ఛార్జి కింద పక్కకు తప్పించేయడం జరిగింది. అప్పటి వరకు కూడా పార్టీ కార్యక్రమాలన్నీ, పార్టీ వ్యవహారాలన్నీ ఆ మూడు జిల్లాలకి ఆయనే వ్యవహరించడం జరిగింది. కానీ ఎప్పుడైతే ఈయన తప్పించారో అప్పటి నుంచి కూడా ఈయనకి కొంత అసంతృప్తి అయితే ఉండేది. మొన్న కూడా మనం తాజాగా చూసాం. మొన్న ఒక రెండు మూడు నెలల కిందట పార్టీ ప్రధాన కార్యదర్శి కింద, ప్రధాన కార్యవ్యవహారాల అధ్యక్షుడి కింద, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత నెంబర్ టూ పొజిషన్ అనేది సజ్జల రామకృష్ణారెడ్డికి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా విజయసాయిరెడ్డికి ఇంకా కూడా కొంత అసంతృప్తి అయితే ఉంది. మెయిన్గా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ప్రతి ఒక్కటి కూడా నడిపింది, మెయిన్గా గత ఐదేళ్లు కూడా ప్రభుత్వం ఇంత దారుణంగా వ్యవహరించింది కారణం అంటే సజ్జల రామకృష్ణారెడ్డి. ఇప్పుడు నెంబర్ టూ పొజిషన్ పార్టీలో సెకండ్ హ్యాండ్ అనేది సజ్జల రామకృష్ణారెడ్డి తీసుకోవడం జరిగింది. అందుకు ఈయన పార్టీలో కూడా ఎలాగో అసంతృప్తి ఉంది, ఈయనకి ప్రయారిటీ అనేది ఇవ్వడం లేదు, కీలక పదవులు అనేవి కూడా లేవు. పైగా మొన్న నెల్లూరు ఎంపీ కింద పోటీ కూడా చేయడం జరిగింది. ఎవరు? విజయసాయిరెడ్డి గారు. ప్రత్యక్ష రాజకీయాల్లోకి అంటే రాజ్యసభ స్థానం నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగినా కూడా ఈయన పోటీ చేసినా ఓడిపోయారు. ఇంకా రాజకీయాలకి ఈయన దూరంగా ఉంటే మంచిది అని చెప్పి మెయిన్గా ఇప్పుడు ఏదైతే కాకినాడ పోర్టుకు సంబంధించిన ఒక పెద్ద కేసు ఏదైతే నడుతుందో, ఇంకా అవి కాకుండా కొన్ని కొన్ని కీలకమైన అవినీతి అక్రమాలు అవన్నీ కూడా రాబోయే రోజులు ఇంకా బయటకు వస్తాయనే భయంతో విజయసాయిరెడ్డి గారు అయితే పార్టీలోంచి వెళ్ళిపోవడం జరిగింది. అంటే మెయిన్గా చూసుకుంటే పార్టీలో ఏదైతే వ్యతిరేకత ఉందో, అంటే విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేసి పార్టీకి దూరం అవ్వడానికి మెయిన్ కారణం ఏంటంటే వందలో ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది పార్టీలో జరిగే వ్యవహారాలు ఆయనకు ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం, మెయిన్గా మిగిలిన వ్యవహారాలన్నీ కూడా గత ఐదేళ్లు ఏవైతే వీళ్ళు తప్పులు చేశారో ఆ తప్పులకు సంబంధించిన కేసులు ఇటు సిబి కానీ, ఈడీ కానీ, సిబిఐ కానీ, లేదంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ కానీ, ఇటువైపు సిఐడి కానీ, ఏసీబీ అధికారులు కానీ ఒక్కొక్కటి కూడా విజయసాయిరెడ్డి మెడకు చుట్టుకుంటున్నాయి. దానివల్ల ఒక ఫిఫ్టీ పర్సెంట్ కేసుల భయం, ఒక ఫిఫ్టీ పర్సెంట్ పార్టీలో ఇంపార్టెన్స్ లేకపోవడంతో ఈయన పార్టీలో రాజీనామా చేసి వచ్చారు. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారేమో విజయసాయిరెడ్డి మీద కౌంటర్ వేస్తున్నారు, విజయసాయిరెడ్డి గారేమో జగన్మోహన్ రెడ్డి గారు కౌంటర్ వేస్తున్నారు. ఇద్దరు దొందు దొందే, ఇద్దరు దొంగలే, ఇద్దరు పార్ట్నర్సే.
ఈయన చేసిన క్రైమ్లో ఈయనకు వాటా ఉంది, ఈయన చేసిన క్రైమ్లో ఈయనకు వాటా ఉంది, ఎవ్వరికీ లేదు. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు ఏవైతే ఒక వార్ జరుగుతుందో, అంటే ఇది బేసిక్ స్టేజ్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈయన కౌంటర్ వేశారు, దానికి ఈయన కౌంటర్ వేశారు, అక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఇంకా కొంచెం ఎదరకు వెళ్ళినట్లయితే మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అక్రమాస్తులే కానీ, అవినీతి అక్రమాలే కానీ ప్రతి ఒక్కటి కూడా కుళ్ళు కుతంత్రాలతో జరిగిన ప్రతి ఒక్క రాజకీయం బయటపడుద్ది. ఇటు విజయసాయిరెడ్డి గురించి చేసిన ప్రతి ఒక్క తప్పులు కూడా బయటపడతాయి. రెండు పక్కల కూడా వీళ్ళు చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా బయటపడతాయి. అంటే వాళ్ళ గొయ్యి వాళ్లే తవ్వుకుంటున్నట్లు ఇక్కడైతే మనకు తెలుస్తుంది. కానీ ఏది ఏమైనా కానీ విజయసాయిరెడ్డికి అయితే మాత్రం పార్టీలో ఇంపార్టెన్స్ లేకపోవడం వల్లే నెంబర్ టూ పొజిషన్ అనేది సజ్జల రామకృష్ణారెడ్డి తీసుకోవడం, విజయసాయిరెడ్డిని అయితే సైడ్ చేయడం అయితే జరిగింది. అప్పటి నుండి కూడా కొంత అసంతృప్తి అయితే ఉంది. నైంటీ నైన్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే చాలా మంది కూడా సోషల్ మీడియాలో చాలా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది, విజయసాయిరెడ్డి వెళ్ళిపోవడం అనేది చాలా మందికి బాధాకరంగా ఉంది, సజ్జల రామకృష్ణారెడ్డిని దూరంగా పెడితే మంచిది అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి సలహాలు ఇస్తూ చాలా మంది కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అంటే దాని అర్థం ఏంటంటే విజయసాయిరెడ్డికి ఇంపార్టెన్స్ తగ్గింది, ఇటు సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి సెకండ్ హ్యాండ్ తీసుకొని మెయిన్గా పార్టీని లీడింగ్లో తీసుకోవడానికి పార్టీ కంట్రోల్స్ అన్ని కూడా ఈయన అండర్లో అయితే జరుగుతున్నాయి. ఏది ఏమైనా కానీ వీళ్ళిద్దరూ కూడా ఒక వార్ అయితే జరుగుతుంది. ఈ వార్లో ఖచ్చితంగా ఇంకొంచెం ఎదరకు వెళ్ళినట్లయితే, ఈ వార్లో ఇంకొంత ఆద్యం పోసినట్లయితే మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన తప్పులన్నీ కూడా విజయసాయిరెడ్డి చెప్తారు, విజయసాయిరెడ్డికి సంబంధించిన తప్పులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. అంటే ఒకరు గొయ్యి ఒకరు తవ్వుకునేటట్టు చాలా పగడ్బందీగా అయితే జరుగుతుంది. మరి ఏం జరుగుద్ది, వీళ్ళిద్దరూ కూడా మాటల యుద్ధం అనేది ఆపుతారా లేదనేది మనం అయితే చూడాలి.